మాజీ చిత్తూరు పార్లమెంట్ సభ్యుని ఇంటికి వెళ్ళిన సందర్భంగా
ఇది ఉంది మన దగ్గర
తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు అల్లరి ముఖులు
One four eight grand
మాజీ ఎంపీ ఇంటిపై దాడి చేయడం హేయంగా భావిస్తున్నాను.
కమాన్స్ మెస్సీ
ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైనటువంటి మిథున్ రెడ్డి గారి పైన దాడి చేయాలనుకోవడం దురదృష్టకరం.
నాలుగు నాలుగా.
ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, దాడులు ఇంకనైనా ఆపండి, ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రాన్ని నడపండి. నిన్ననే చూసాం పల్నాడులో ముస్లిం సోదరుని ఎంత కిరాతంగా నరికేశారు. ఆ క్లిప్పింగ్స్ అంతా కూడా ఈరోజు గౌరవ రాష్ట్రపతికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పంపడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇలాగే అరాచకాలు జరుగుతూ పోతే రాష్ట్రం రావణ కాష్టం అవుతుంది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహించాల్సి ఉంటుంది కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు ఏదైతే పుంగనూరు పట్టణంలో దెబ్బతిన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని కలుసుకోవడంలో భాగంగా ఈరోజు పుంగనూరు పట్టణానికి మాజీ ఎంపీ రెడ్డప్ప గారి నివాసానికి మిథున్ రెడ్డి గారు రావడం, ఇవన్నీ తెలుసుకొని రౌడీజం చేసి మిథున్ రెడ్డిని హతమార్చాలన్నా పెద్దిరెడ్డి కుటుంబాన్ని హతమార్చాలన్నా ఎవరి తరము కాదు. ఇది ప్రజాస్వామ్య భారతదేశం, ప్రజాస్వామ్యంలో ఉన్నాము. పుంగనూరు తెలుగుదేశం శ్రేణులందరినీ కూడా విన్నవిస్తున్నాను, అన్నదమ్ముల మాదిరి కలిసి నడుద్దాం. గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు నియోజకవర్గానికే మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి పథంలో తీసుకెళ్లారు. అదేవిధంగా మిథున్ రెడ్డి గారు కూడా నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ అయితేనేమి, అండర్ పాస్ రైల్వే బ్రిడ్జెస్ అయితేనేమి, ఓవర్ బ్రిడ్జెస్ అయితేనేమి, అనంతపూర్ టు మదనపల్లి కావచ్చు, మదనపల్లి టు తిరుపతి కావచ్చు, మదనపల్లి టు పలమనేరు కావచ్చు, అలాగే బైపాస్ రోడ్లు కావచ్చు, అనేక ప్రాజెక్టులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రయంలో తీసుకున్నటువంటి పెద్దిరెడ్డి కుటుంబం పైన దాడి చేయడం దారుణంగా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. ఇలాగే కంటిన్యూ చేస్తే హెచ్చరిస్తూ ఉన్నాం కూడా. మీరందరూ కూడా రాబోయే కాలంలో దీని అన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి వైఎస్ఆర్సీపీ ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ విన్నవించుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఏదైతే గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఫిజిషియన్ ఫర్ ఫ్యామిలీ కాన్సెప్ట్ అని గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి ఏ జబ్బు ఉంది అని చెక్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఏడు రకాల టెస్టులు చేసేవాళ్ళం. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై రెండు మంది స్పెషలిస్ట్ డాక్టర్లు తీసేయడం వల్ల ప్రతి పిహెచ్సిలో కూడా వారానికి నలుగురు డాక్టర్లు స్పెషలిస్టులు వెళ్ళి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి జబ్బులు ఐడెంటిఫై చేసి వాళ్ళకి కావాల్సిన టెస్టులన్నీ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉచితంగా టెస్ట్ చేసి ఆ జబ్బులకు కావాల్సినటువంటి మందులన్నీ కూడా ఉచితంగా ఇచ్చేవాళ్ళు.
ముప్పై కూడా వేయాలన్నా కాబట్టి ఫస్ట్ పెట్టుకోమన్నా
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నూట యాభై రెండు మంది డాక్టర్లు తీసేయడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో స్పెషలిస్ట్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారిని విన్నవించుకుంటా ఉన్నా, దయవుంచి ఆ నూట యాభై రెండు పోస్టులు పునరుద్ధరించండి.
సరిపోతా నేను లెక్కేసి తెగిపోతాడు పెట్టాడు కదా.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పిహెచ్సిలకు ఆ స్పెషలిస్టుల్ని ఎవరైతే నలుగురు వారానికి వెళ్తూ ఉండరో ఆ నలుగురు కూడా గ్రామీణ ప్రాంతాల్లో వెళ్ళి మళ్ళీ ఇంటింట్లో చెకప్ చేసే విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి.